నేనే మన ల్యాబ్ లో టెస్టింగ్ డాట్ అనుకుంటున్నారా ఇల్లరి కమల్లుడిగా వచ్చినందుకు నన్ను మీరంతా అల్సుగా చూస్తున్నారు అల్లుడు ఫీల్ సాయంత్రం సరదాగా బయట తీసుకెళ్తాలే అమ్మో మీతో బయటగా నేను అస్సలు రాను అదేంటండి నానంత ప్రేమగా బయటకు తీసుకెళ్తా అంటే వద్దంటున్నారు లాస్ట్ టైం మీ నాన్న ఇలానే బయటికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ తో సిట్టింగ్ చేయించి వాళ్ళందరికి స్టఫ్ మందు సిగరెట్లు అన్ని నాతో సర్వ్ నన్ను ఒక ట్రీట్ చేశాడు అయ్యో అల్లుడు బాధపడకు ఏం తింటావు చెప్పు ప్రేమగా వండి పెడతాను మీతో మాత్రం అస్సలు పెట్టుకోలేను అమ్మేం చేసిందండి లాస్ట్ టైం మీ అమ్మ ప్రేమతో ఏం తింటావు అల్లుడు అని అడిగితే నేను మోమాట కొద్ది బిర్యానీ తింటాను అత్తయ్యా అన్నాను అంతే వారం రోజులు వంటగదిలో ఉన్న అట్లన్నీ నాతో తోపించింది చేతులన్నీ ఎంత నొప్పియో తెలుసా పండగ రోజు ఇంటి అల్లుడు ఏడిస్తే ఇంటికి చేసుకున్నారు కావాలంటే రేపేడు కానీ ఇప్పుడు వెళ్ళి ఇల్లు అల్లుడు గారు ఎక్కడికి వెళ్తున్నారు బయటకు వెళ్తున్నాను బయట ఎక్కువ ఉంది చల్లబట్టకు వెళ్ళచ్చు కదా అంటే ఇప్పుడు చల్లబడేదాకా నా పండ్లను మానుకొని కూర్చోమంటున్నాను అంతే కదా అలాని కాదు కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారని అంటే ఇప్పుడు నన్ను ఇంగ్లీష్ లో మూల గుచ్చమంటున్నారు అంతే కదా అల్లుడు గారు ఆయన అలానే అంటారు మీరు వెళ్ళండి బృందా ఓసే బృందా ఏంటండి మీ అమ్మ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది అయ్యో అల్లుడు గారు నేను అలా అనలేదు మీరు ఎక్కడికో వెళ్తానన్నారు కదా వెళ్ళమని చెప్పాను అంతే అంటే ఇప్పుడు నేను రైల్వే ట్రాక్ మీద నా తలబెట్టడానికి పెట్టడానికి వెళ్తున్నానంటే ఆపరా వెళ్ళమంటారా అందుకే కదా అల్లుడు నేను ఆపేను అంటే ఇప్పుడు మీరు నన్ను నా బై అంత పెద్దోళ్ళైపోయారనమాట కాల్కిస్తే మడికి మడికిస్తే కాల్కిస్తుంటే తింగరుడు చెప్పాక చెప్పాక వాడు కొంచెం క్రాక్ అన్ని నా ఉద్దేశం అది కాదు రుడు ఉద్దేశం ఏదైనా ఫీలింగ్ మాత్రం అదే కదా పదే వెళ్ళిపోదాం పదే అంతా చెప్పేది ఒకసారి నేను వినను నేను వినను నేను మొనార్క్ని నేను మొనార్క్ని అయితే వెళ్ళండి రెండు రోజులు పాప ఇక్కడ హ్యాపీగా ఉండొస్తుంది అంటే మీ అమ్మాయి ఇక్కడ హ్యాపీగా ఉందంటే అక్కడ నాతో హ్యాపీగా లేదా నేను రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయి తోటి రోజు మీ అమ్మాయిని కొడుతున్నానా రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయి తోటి మీ అమ్మాయిని అవసరం పెడుతున్నానా అల్లుడు నా భార్య ఉద్దేశం అది కాదు అంటే మీ ఉద్దేశం అదా అబ్బా వాళ్ళ ఉద్దేశం అది కాదండి నువ్వేంటే మొగుడు ముందు తల ఎత్తకూడదు నోరెత్తునో అంటే మా అమ్మ నాన్న కదా కొంచెం సపోర్ట్ కోసం సరే మీ పేరెంట్స్ సపోర్ట్ చేసుకుంటారు పుట్టింట్లో ఉండు మెట్టింటికి వచ్చామను మెట్టు తీసుకొని కొడతా అయ్యో అల్లుడు అంత మాట అనకండి మీ ఇష్టం వచ్చినప్పుడు రండి మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళండి అల్లుడు

అట్లా రోడ్ల మీద పడి తిరగకపోతే పెరట్ల మొక్కలు అడ్డంగా పెరిగినాయి కట్ చేయొచ్చు కదా హెయిర్ కట్ చేసుకోవడానికి టైం లేదు అత్తయ్య ఇంకా పెరట్ల మొక్కలు అంటారా ఈసారి మీరు కట్ చేయండి అంటే నీ కంటికి నేను తోటమాలలా కనపడుతున్నానా అవన్నీ చేసుకుంటూ కూర్చుంటే టీవీలో సీరియల్స్ ఎవరు చూస్తారు అమ్మా ఆయన ఏం ఖాళీగా లేరు ఆయనకి ఎవరు పనులు చెప్పకండి నేను ఒప్పుకోను నా పెళ్ళామే నువ్వు బంగారం పదండి మనం బ్యూటీ పార్లర్కి వెళ్దాం బ్యూటీ పార్లరా నేనేందుకే ఇప్పుడు ఇంక క్యాబ్లో అనుకోండి ఆ డ్రైవర్ కి డబ్బులు ఇవ్వాలి అదే మీరు వచ్చి డ్రాప్ చేసారు అనుకోండి ఆ డబ్బులు మిగులుతాయి ఆ డబ్బులు నాకు ఇస్తావా కాదండి పావు బజ్జి కొనుక్కుని తింటాను అనుకుంటున్నావా క్యాబ్ డ్రైవర్ అనుకుంటువా నాకు అయినా ఇంట్లో అరిచ్చే అర్హత ఎదిరించే హక్కు నాకే ఉన్నాయి మీకు లేవు పదండి మూసుకొని ఎంతరా అవును నా అన్నా ఎలా గల్లుడు ఇంట్లో ఖాళీగా పడి ఉన్నడు కదా తీసుకెళ్ళు సెక్యూరిటీలో బడి ఉంటున్నా సరే నాన్నా అలడు వచ్చేటప్పుడు పతాంజలి తీసుకుని రా పతా ఏ పతాంజలి అదే మొన్న తీసుకొచ్చావు కదా ఓ ఆ పతాంజలియా అదే ఫుల్ ఫుల్ మరి డబ్బులు ఆల్రెడీ నీకు ఫోన్ పేలో రెండు వేలు పంపించాను పైన చిల్లర ఏమైనా ఉంటే ఎంజాయ్ చేసుకో మామయ్య పతాంజలి ఫుల్ రెండు వేల ఐదు వందలు మీరు రెండు వేలు ఇస్తే ఎక్కడ సరిపోతుంది ఆ మిగిలిన డబ్బులు నేను ఇస్తారండి పదండి ఇప్పటికే లేట్ అయిపోయింది ఇల్లు అందుక మళ్ళీ అందుక నాకు ఇంత పెద్ద దిక్ష